శ్రీ క్రోధినామ సంవత్సర ట్వంటీ ట్వంటీ ఫోర్ జాతక ఫలితాలు. ఓం శ్రీ జగన్మాత్రే నమః. సర్వేశ్వరాయ నమః. రాసులలో నాలుగవ రాశి కర్కాటక రాశి ఫలితాలు. ట్వంటీ ట్వంటీ ఫోర్ పూర్తి సంవత్సర జాతకము. కర్కాట రాశి కుండలి శక్తి. పునర్వసు నాలుగవ పాదాలు, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదములు. ఆదాయం పద్నాలుగు, వ్యాయామం రెండు. అంటే పద్నాలుగు సంపాదిస్తే రెండు ఖర్చు అవుతుంది. చాలా డబ్బు మీరు పొదుపు చేస్తారని. రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరు. మర్యాద మీకు అంతే ఉంటుంది, అవమానం కూడా అంతే ఉంటుంది. దీంట్లో కొంచెం మీరు చూసుకొని అవ అవమానం పడకుండా చూసుకోండి. ఈ రాశి వారికి ఈ సంవత్సర గ్రహ దోషాలు కాలము ఏంటిది, గ్రహ దోషాలు ఏం చేసుకోవాలనేది నేను చివరిలో చెప్తాను. మీకు కర్కాట రాశి జాతక కుండలి శక్తి విన్న తర్వాత మీరు ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్కాట రాశి వాళ్ళందరికీ వాళ్ళ కుండలి శక్తి కూడా వింటారు. రవి పదిహేనో తారీఖు ఆరో నెల ట్వంటీ ట్వంటీ ఫోర్ నుండి పదహారు ఎనిమిదో నెల ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు ద్వాదశం జన్మము. పద్దెనిమిది పదో నెల ట్వంటీ ట్వంటీ ఫోర్ నుండి పదహారు పదకొండో నెల ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు అర్ధమయం. పదమూడు రెండో నెల ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుండి పద్నాలుగు మూడో మూడో నెల ట్వంటీ ట్వంటీ వరకు అష్టమయం. కుజుడు పద ఇరవై ఆరు ఎనిమిదో నెల ట్వంటీ ట్వంటీ ఫోర్ నుండి సంవత్సరం అంతా ద్వాదశం జన్మము. గురుడు ఈ రా ఈ సంవత్సరము శుభుడే. శని ఈ సంవత్సరము అర్ధమయం. రాహుకేతులు ఈ సంవత్సరం శుభుడే. రాహుకేతువులు శుభాలను ఇస్తారు మీకు. ఈ రాశి స్త్రీలు పురుషులకు ధనము, విద్య, సంపత్తు, బుద్ధి, సంతానమునకు కారకుడైన గురుడు మంచి స్థానము ఉండడం వలన చేత ఎలాంటి కష్టము, ఎలాంటి సాధ్యం లేని పనులు కూడా సాధ్యమవుతాయి, సాధించగలుగుతారు. ఎటువంటి కష్టమున్న పనిని కూడా మీరు సాధించగలరు. వ్యక్తిగతమును సాంఘిక గౌరవము, ప్రతిష్ట, పేరుగాను పేరుగాను మీలో గల శక్తి సామర్థ్యాలు హెచ్చి అధికార వర్గ అధికార వర్గక ఉపకార లాభములు కలుగుతాయి కలుగును. గృహ నిర్మా నిర్మాణాలు పనులు కలిసి వచ్చును. మీ మీ జీవితంలో మార్పులు వలన సంఘంలో గౌరవము లభించును, మంచి ఫలితాలను ఇచ్చును. నూతన ప్రయత్నాలు ఫలితం ఫలించును. బంధువర్గంలో మీ ప్రాముఖ్యత హెచ్చును, అంటే పెరుగుతుంది, మంచి మంచి మర్యాద కలుగుతుంది బంధుమిత్రుల వర్గంలో. అన్ని రంగాల వారి జీవన వృద్ధి రా రాజపూజితం హెచ్చును. అన్ని వర్గాల వాళ్ళకు మంచి మర్యాద మన్నలను కలుగుతాయి. కుటుంబము ఔన్నత్యము, చిత్ర చిత్ర విచిత్ర వస్తువు. కుటుంబ మూలాన అంటే కుటుంబంలో పనికొచ్చేటి పనికిరాని అట్లాంటి వస్తువులు కొని ధనం అనేది ఖర్చు పెట్టేస్తారు ఈజీగా. కొంచెము అట్లా వేస్ట్ వాటికి ఖర్చు పెట్టుకోకుండా ఆలోచించి ఖర్చు పెట్టండి. అంటే కుటుంబం బాగుండాలని ఏవైనా కొని పెట్టడానికి రెడీ అవుతారు. అవి పనికొచ్చేటి పనికిరాయి చూసి కొనండి, మీ కుటుంబానికి సంతోషం పెట్టండి. తలవని తలంపుగా అభివృద్ధుల్లో మార్పు జరుగును. అంటే మీరు అనుకోకుని కొన్ని మార్పులు ఎప్పటి నుంచో అనుకున్నవి సడన్గా జరిగిపోయి మీకు సంతోషాన్ని ఇస్తాయి. అష్టమయం శని వల్ల స్వల్ప అనారోగ్యము, రక్తమా అంటే రక్త మార్పుడు, దంతాల తగ్గుట, దంతాల నొప్పి కానీ అట్లా తగ్గుట, కొంచెం రక్తహీనత రోగము, దంతాలు అంటే పంటికి సంబంధించిన రోగాలు కొంచెం వస్తాయి, అవి జాగ్రత్తగా చూసుకోండి. పీడకలలు వస్తాయి, అవి కూడా కొంచెం జా భయపడకండి. వాహన వాహనాలు నడిపించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, కొంచెం జాగ్రత్త పడండి. అని అర్ధమయంలో ఉన్నాడు కాబట్టి కొంచెం జాగ్రత్త వహించాలి. సంవత్సరం మధ్యంలో ఆచితూచి చూసి ఆలోచించి ప్రయాణాలు జరుపుకోండి. మీరు గబగబా వెళ్ళకండి ప్రయాణాలకు, కొంచెము వాహనాలలో జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న యాక్సిడెంట్లు కావచ్చు కాబట్టి కొంచెం చూసి చేసుకోండి. పెద్దలు అను పెద్దల అనుగ్రహము, సోదర సోదరీలు అనుకూ అనుకూలంగా ఉంటారు, పెద్దల అనుగ్రహము కూడా ఉంటుంది. స్త్రీ సహాయక నూతన బాధ్యతలు, జీవనం జీవన రంగములో ఆర్థికత, గృహంలో మార్పులు, నూతన వృత్తులు వ్యాపారాలలో అభివృద్ధి. మీ స్త్రీలకు సంబంధించిన రిలేషన్లో మీకు కొంచెం బాధ్యతలు పెరుగుతాయి. గృహాలు మా మారు మారడం వస్తుంది అనుకోకుండా. గృహాలు మార్పడం అంటే రెంట్ ఉన్న వాళ్ళు మారొచ్చు, చూసుకొని మార్చండి.
గృహాలయందు గృహములు కొంటారంట. మంచి గుర్తు ఎప్పటి నుంచో అనుకున్న గృహాలు కానీ భూములు కానీ కొంటాయి కొంటారు. పాత గృహంలో మార్పులు వస్తాయి. అంటే మీరు కొంచెం ఏమన్నా పాత గృహంలో ఏదన్నా గృహం ఉంటే మారుతారు, రెంట్కుంటే మారుతారు, కొత్త ఇల్లు కట్టుకుంటారు. లేదా మీ సొంత ఇంట్లోనే కొంచెం మార్పులు చేసుకుంటారు అన్నమాట. గృహంలో మంచిగా అలంకరించుకుంటారు. వ్యాపారంలో అభివృద్ధి మంచిగా ఉంటుంది. గుప్త స్త్రీ సమావేశము, వినోద విహారాదులు కలుగుతాయి. అంటే మీరు సీక్రెట్గా స్త్రీ లేకపోతే గుప్తంగా స్త్రీలు అంటే వాళ్ళు అభివృద్ధి మీరు ఎంజాయ్ చేయడానికి అనుకుంటారు. అది మంచిది కాదు, చేస్తే మీకే ప్రమాదము. కుటుంబంతో పుణ్యక్షేత్రాలు తిరుగుతారు, మంచిగా మనశ్శాంతి కలుగుతుంది. గతంలో ఏ గతంలో ఎడబాటు ఉన్న భార్యాభర్తలు కలుసుకుంటారు. ఆనందమైన జీవితము, దాంపత్యము, సౌఖ్యము అను అనుభవించగలరు. ధైర్యంతో ఉంటారు. గతంలో భార్యాభర్తలు కానీ మీకు ఇష్టం ఉన్న వాళ్ళు విడిపోతే వాళ్ళు మంచిగా కలుసుకొని మంచిగా అర్థం చేసుకొని ఆనందంగా ఉంటారు. ఉద్యోగులకు మంచి యోగకరమైన కాలం ఇది. కేంద్ర ప్రభుత్వ మూలయందు పనిచేసే వారికి ప్రమోషన్లుతో కూడిన బదిలీలు. ప్రమోషన్లు అంటే మీకు మంచి జీతం కలిగి ప్రమోషన్ల బదిలీలు కలుగుతాయి. ఇంక్రిమెంట్ పెరుగుతుంది. అంటే జీతంతో పాటు మీకు ఆ ఉన్న ప్లేస్లో పెద్ద జాబ్ వస్తుంది. ప్రమోషన్ వచ్చి పెద్ద జాబ్కు వస్ వెళ్తారు. మీ అధికారుల్లో మన్నలు అందుకుంటారు. ప్రత్యేక గుర్తింపు వస్తుంది మీకు అధికారులతో. చిన్న పెద్ద అందరికీ కూడా లాభమే. గృహ నిర్మాణాలు చేయువారికి పర్మనెంట్ పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అవుతుంది. ఉద్యోగ ఉద్యోగులకు ఈ సంవత్సరము ఉద్యోగ ఉద్యోగం ప్రయత్నించిన వాళ్ళకు ఈ సంవత్సరం తప్పకుండా మీకు ఉద్యో ఉద్యోగం లభిస్తుంది. జీతం కూడా మీరు అనుకున్నంత వస్తుంది. జీవితంలో స్థిరపడు పడతారు. ఈ ఈ సంవత్సరము మీరు అనుకున్న ఎప్పటి నుంచో అనుకున్నదంతా ఈ జీవితము జీతము మొత్తము స్థిరపడిపోయి నిరుద్యోగులు కూడా ఉద్యోగులు చేసి ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఈ ఈ సంవత్సరము ఉద్యోగం కూడా లభిస్తుంది రాని వాళ్ళకు కూడా. ప్రైవేట్ స్థలాల పనిచేసే వారికి జయము, గుర్తింపు.
జయం కలిగి యాజమాన్ల గుర్తింపు వస్తుంది, లభిస్తుంది, ఉన్నత స్థితికి వెళ్తారు. రాజకీయ నాయకులకు మంచి కాలమే. ప్రజల్లో సఖ్యత, మంచి పేరు, అధిష్ట అధిష్టానంలో కూడా ప ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. పార్టీలలో పార్టీలలో మంచి పదవులు లభించును. ఎన్నికల్లో ధన ధ్యానము ధనమైతే ఖర్చు అవుతుంది. గ్రామాలలో అనేక నూతన కార్యాలు నిర్వహిస్తారు మీరు మంచిగా. కళాకారులకు కూడా మంచి కాలమే ఇది. గురు బలం ఉండడం వల్ల నూతన అవకాశాలు బాగా వచ్చును. ఇంటర్ ఇంటర్ సిటీలో నిలదొక్కుకుంటారు. నటీ వర్గం వాళ్ళకు, గాయని గాయకులకు, టీవీ సినిమా రంగాలలో ఉన్న సాంకేతిక నిపుణులకు వారు చేసే పనులు విజయవంతమై ప్రత్యేక గుర్తింపు, ప్రభుత్వ ప్రైవేటు స్థలాల్లో అవార్డులు లభిస్తాయి. అన్ని రకాల వ్యాపారులకు అన్ని రకాల వ్యాపారులకు లాభదాయకమైన కాలం ఇది. ఆశించిన లాభాలు పొందు పొందగలరు. నూతన వ్యాపారాలు ప్రారం ప్రారంభం చేసేవారు హోల్సేల్ మరియు రీటైల్ రంగాలలో వారికి కూడా యోగమే. సరి సరుకులు నిల్వ చేసేవారు మంచి లాభము వచ్చును. పర్ ప్రైవేట్ మార్కెట్లలో ఉన్న వారి గత సంవత్సరం కంటే బాగుంటుంది ఈ సంవత్సరం చాలా బాగా. జాయింట్ వ్యాపార స్థలాలకు బాగా భాగస్వాములలో సఖ్యత వల్ల రాణింపు ఉంటుంది. అంటే జాయింట్ వాళ్ళకు కూడా మంచి లాభాలు వస్తుంది. ఇద్దరు అడ్జస్ట్మెంట్ అవుతారు. జాయింట్ స్థిర వృద్ధి కలుగును. స్థిరంగా అన్ని రకాల వృద్ధి కలుగుతుంది. స్థిరం మీరు అనుకున్నట్టు అనుకున్నట్టు ఈ సంవత్సరంలో బాగా మీకు కలిసి వచ్చింది కాబట్టి ఏది కూడబెట్టినా ముందు ముందు కాలంకి మీరు కొంచెం వెనుక వేసుకోవాల్సి వస్తుంది. ఏ సంవత్సరం ఏ ఏ ఏ గ్రహం ఎటువంటిదో తెలియదు. మంచి గ్రహం ఉన్నప్పుడే మీరు వెనుక మంచిగా సంపాదించుకొని కూడబెట్టుకోండి. అవసరానికి మీకు ఆ డబ్బు పనికి వస్తుంది ముందుకు. ఈ సంవత్సరము విద్యార్థులకు గురుబలం వల్ల జ్ఞాపక శక్తి పెరిగి ఉన్నత విద్య లభించును. మంచి మార్కులతో ఉత్తీర్ణులగలరు. మంచిగా ఉత్తీ అంటే చాలా తేజంగా రాసి మీరు మంచి పరీక్షల్లో విజయం సభి లభిస్తుంది. విద్యలపై విద్యలపై ఆసక్తి, చెడు స్నేహంలకు అలవాట్లు పడతారు. కొంచెం చూడండి, చూసిపోండి, చెడు అలవాట్లకు పోకండి.
మీ దగ్గర చెడు సావాసం వచ్చినా మీరు పక్కకు చేసేయండి. ఎందుకంటే అట్లాంటి చిన్న చిన్న ఆటంకాలు వస్తుంటాయి. ఈ సంవత్సరం మీకు బాగుంది కాబట్టి చెడు వాళ్ళని దూరం పెట్టేసేయండి. చెడు ఆట అలవాట్లు లేకపోతే చదువులందు రాణింపు ఉంటుంది, అంటే జయం మీదే. Engineering, medical, estate assistant, assistant B B E D, ఇండి ఇండిమో గురు బీఈడి మొదలగు ఎలక్ట్రానిక్స్ పరీక్షలు మంచి ర్యాంకులు పొంది కోరుకున్న చోట్ల సీటు పొందగలరు. జాతీయ అంతర్జాతీయ జట్లలో స్థానము పొందెదరు. వ్యవసాయదారులు రెండు పంటలు బాగా ఫలించును, మంచి ఆదాయము పొందెదరు. రుణాలు తీర్చేస్తారు. ఇంతకుముందు రుణాలు ఉంటే తీర్చేస్తారు. మళ్ళీ కూడా మంచి ఆదాయం వస్తుంది కాబట్టి మళ్ళీ మీరు డబ్బులు ఆదా చేసుకోండి. గృహంలో శుభాలు శుభకార్యాలు జరుగును. కౌలదారులు లాభాలు వచ్చును. కౌలదారులకు కూడా మంచి లాభాలు వస్తాయి. చేపలు, రొయ్యలు చెరువుల వా వారంతా కూడా గతం కంటే ఆదాయం లభిస్తుంది. గతంలో కంటే ఈసారి ఆదాయం మంచిగా వస్తుంది. ఫ్యాక్టరీలు ఫ్యాక్టరీలు కంపెనీ వాళ్ళకు కూడా మంచి లాభమే. ఈ సంవత్సరము ఈ సంవత్సరము గురుడు ఉండడం వల్ల కర్కాట రాశి శక్తి కుండలి వాళ్ళు మంచిగా ఎంత లాభం వచ్చినా మీరు ముందడుగేసి మంచిగా వెనుకేసుకొని బాగా డబ్బు సంపాదించుకోండి. ఎప్పుడు ఏ రాశి ఎటు అయిపోతుందో, ఏ ఖర్చు వస్తుందో తెలియదు కాబట్టి వృధా మాత్రం ఖర్చు పెట్టకండి. అవసరం ఉంటేనే ఖర్చు పెట్టండి. ఈ రాశి వారికి గ్రహ దోషాల వల్ల మీకు ఇంకా మంచి ఫలితాలు రావాలంటే గ్రహ దోషాలు చిన్న చిన్నవి మార్పులు మీకు చేసుకుంటే ఇంకా మంచి, మీకంటే విజయం ఎవ్వరుండరు. ఈ కర్కాట రాశి కుండలి శక్తి వాళ్ళు గురుబలం వల్ల పట్టిందల్లా బంగారమా అన్నట్లుగా ఉంటుంది. కుటుంబంలో అందరూ మీ మాట ప్రకారము, స్త్రీలు పురుషులు ఎవరైనా కుటుంబంలో అందరూ మీ చుట్టూ మీ మాటే వింటారు. మీ పేరుతో ఆస్తులు విలువైన విలువైనవి వస్తాయి, లభిస్తాయి. భార్యాభర్తల మధ్య సరి అయిన అవగాహనతో ముఖ్యమైన జీవితం పొందెదరు. సంతానం వల్ల సౌఖ్యము శుభాలు చేకూరుదురు. ఉద్యోగము చేయుచున్న వారు ప్రమోషన్తో కూడిన బదిలీలు అధికం అధికారులు, అవార్డులు, ఉద్యోగం చేసేవారు ప్రమోషన్లు కూడిన బదిలీలు, అధికారులు అనుగ్రహము, శ్రమకు తగిన గుర్తింపు లభించును. గర్భిణీ స్త్రీలకు శస్త్రచికిత్స ద్వారా డెలివరీ అవుతుంది. కొంచెం గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రము జర ఆపరేషన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకొని చేసుకోండి. డెలివరీ టైంలలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. పుత్ర సంతానము ప్రాప్తి అంటే మీకు కొడుకు పుడతాడు, కొడుకైనా కూతురైనా ఒక్కటే, మీకు అట్లా ఏం లేదు, కొడుకు పుడతాడని ఈ జాతకంలో ఉంది. వివాహము కాని వాళ్ళకు స్త్రీలకు పురుషులకు వివాహం అవుతుంది ఈ సంవత్సరము. వివాహం తప్పకుండా జరుగును. మొత్తం మీద ఈ రాశివారు కర్కాటక రాశి జాతక కుండలి శక్తి వాళ్ళు మొత్తం మీద ఈ రాశివారు పురుషు పురుషులు కానీ స్త్రీలు కానీ మంచి యోగ కాలమైనది. ఎన్నో రోజుల నుంచి కష్టపడి అని ఈ సంవత్సరం తీరిపోతుంది. మళ్ళా ముందు తరాలకు మీరు జమ చేసి పెట్టుకోవాలి. ఊహించిన విధంగా జీవిస్తారు. మీరు ఎట్లా అంటే అట్లా జీవిస్తారు. ప్రతి ఒక్కరూ నరదిష్టి మీ పైన ఉంటుంది. ఎందుకంటే చాలా బాగుండ్రు ఏమైతలేదని ప్రతి ఒక్కళ్ళ నరదిష్టి అంటే నరదిష్టికి రాయి కూడా పలుగుతుంది. అట్లాంటిది మనుషుల దిష్టి మీ పైన ఎక్కువ ఉంటుంది. గతంలో ఉన్న ఉన్నట్టు ఇప్పుడు లేరు కదా అని నరదిష్టి ఉంటుంది. ఎప్పుడూ లేని విధంగా సుఖమైన జీవితము అనుభవించెదరు. మీ యొక్క శక్తి సామర్థ్యాలు అందరికీ తెలిసి ప్రేమలు, మందనలు, మర్యాదలు అన్నీ పొందుతారు. అష్టమ శని ప్రభావము స్వల్పంగా ఉంటుంది. కొంచెం శని అనేది స్వభావం స్వభావం ఉంటుంది కొంచెం ఎంతకైనా కానీ. ఎంత మంచిగా ఉన్నా గ్రహాలలో ఎవరో ఒకరు మనకు పుల్ల పెడతారు. ఆ టైంలో కొంచెం ఏదో ఒకటి ఉంటుంది. నరఘోషము ఎక్కువగా ఉండడం వల్ల కనుక మంగళవారము శనివారము పాటించాలి. మీకు నరదోష కొన్ని దిష్టి రాకుండా ఉండడానికి మంగళవారము శనివారము మంచిగా పాటించాలి. పాటించడం అంటే మటన్ చికెన్ తినకుండా శుద్ధిగా ఆ రోజు దీపం వెలిగించుకొని స్నానంతో ఏదో ఒక శివాలయం అభిషేకం కానీ శ్రీ శ్రీశైల క్షేత్రం అని దర్శించండి. ఏదో ఒక క్షేత్రాలు దర్శించండి. ముఖ్యంగా శ్రీశైల క్షేత్రం దర్శి శివాలయాలు ఏవైనా దర్శించండి, మంచిది. శివారాధన చెయ్యండి. ఓం నమ శివాయ నమః అని మీకు ఎప్పుడైనా బాధ కలిగినప్పుడు శివ పంచాక్షరి మంత్రం చేసుకోండి. అన్నీ మంచిగా శుభాలే జరుగుతాయి మీకు, మంచిది. నరఘోష శని శాంతి యంత్రము ధరించవలెను. నర నరఘోష యంత్రము, శని శాంతి యంత్రము ధరించవచ్చు మీరు. లేదంటే శనికి శనివారం శనివారం తైలాభిషేకం అన్నా, లేదంటే మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు శని ప్రదక్షిణ, శని తైలాభిషేకము ఏదన్నా చేసుకుంటే చాలా మంచిది. ఈ రాశి వారికి అయితే ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. మీరు అనుకునే అన్నీ సాధించుకోవాలంటే చాలా నిమ్మలంగా శాంతితోని డబ్బులు వెనుక కూడబెట్టుకొని ఈ ఇప్పుడు వచ్చే మర్యాదని లైఫ్ లాంగ్ వచ్చేటట్టు చూసుకోండి. మీకు అంతా శుభమే. ఈ కర్కాట రాశి వారి కుండలి శక్తి ఎంత బాగుందో విన్నారు కదా. విన్నందుకు మీరు ఒక లైక్, ఒక కామెంట్. కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాధపడుతుంటారో తెలియకుండా జాతకం ఏందనేది మీరు షేర్ చేస్తే వాళ్ళు కూడా సంతోషిస్తారు మీలాగా. తప్పకుండా. ఓం నమ శివాయ నమః. సర్వేశ్వరాయ నమో నమః.